Junior N T R పుట్టినరోజు సందర్భంగా ఖరీదైన వాచ్ బహుమతిగా ఇచ్చిన కళ్యాణ్ రామ్. కళ్యాణ్ రామ్కు తన తమ్ముడు Jr.NTR అంటే ఎంత ఇష్టమో, ఎంతలా ప్రాణం ఇచ్చేస్తాడో మనందరికీ తెలిసిందే. ఎక్కడ చూసినా కానీ ఎన్టీఆర్ పేరే తీసుకువస్తూ ఉంటాడు. నా తమ్ముడే నాకు బలం అంటూ ఎప్పుడు చూసినా ఎన్టీఆర్ ప్రస్తావన తీసుకువస్తూ ఉంటాడు కళ్యాణ్ రామ్ గారు. మరి అలాంటి గొప్ప అన్నదమ్ములు ఉండడం నిజంగా అదృష్టం అని చెప్పాలి. ఇక నందమూరి కుటుంబంలో కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ యొక్క బాండింగ్ అంటే అందరికీ చాలా చాలా ఇష్టం. అయితే మరి ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా Jr.NTR యొక్క బర్త్డే వేడుకలు ఎంత అంగరంగ వైభవంగా ఘనంగా జరుగుతున్నాయో తెలిసిందే. ఆయన ఫ్యాన్స్ మాత్రం ఇంకా ఎంత రేంజ్లో హంగామా చేసేస్తూ ఉన్నారు. చాలామంది పేదవారికి, అనాథాశ్రమాలకి భోజనాలు కూడా పెట్టిస్తూ ఉన్నారు ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా. అయితే మరి ఈ నేపథ్యంలోనే ఎన్టీఆర్ యొక్క బర్త్డే సందర్భంగా తన అన్న కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్కి ఎంతో ఇష్టమైనటువంటి ఖరీదైన వాచ్ని గిఫ్ట్గా ఇచ్చారట. ఇక గిఫ్ట్గా ఇవ్వడం మాత్రమే కాకుండా ఎన్టీఆర్తో మాట్లాడుతూ, ఎప్పుడు చూసినా కానీ ఎంతో ధైర్యంగా ముందడుగు వేస్తూ ఎవరి జోలికి పోకుండా ఎంతో అద్భుతంగా మీ కెరియర్ పరంగా దూసుకుపోతున్న మిమ్మల్ని చూస్తుంటే చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. ఎల్లవేళలా ఇలాగే నువ్వు సంతోషంగా ఉండాలని, ముందు ముందు మరెన్నో సినిమాలు చేసి అభిమానులని ఎంటర్టైన్మెంట్ చేయడం మాత్రమే కాకుండా వారి మనసులను దోచుకొని వారి యొక్క ప్రేమానురాగాల్ని పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, మీకు ఎప్పుడు కూడా విజయమే వరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ కళ్యాణ్ రామ్ తన తమ్ముడు Jr.NTRతో చెప్పి మరి వాచ్ని గిఫ్ట్గా ఇచ్చారట. దీంతో Jr.NTR ఎంతగానో ఎమోషనల్ అయ్యారట. దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.